మేము ఈ ట్రిప్లో ఒక అమేజింగ్ అడ్వెంచర్ చేసి ఇంటికి వచ్చే దారిలో ట్రైన్ నుంచి కనిపించిన వ్యూ ఇది. ఇదే Edinburgh సిటీ సెంటర్. మా అడ్వెంచర్ ఏంటి, ఏం చేసాం, ఏం జరిగింది, ఇలాంటివన్నీ కమింగ్ వీడియోస్లో మాట్లాడుకుందాం. సో సిటీ సెంటర్ వచ్చేసాం. ఏంటి హ్యాపెనింగా లేదు అనుకుంటున్నారా? కొంచెం ముందుకు వెళ్తేనే రైట్ there Christmas market ఉంది. సో సిటీలో ఉన్న జనాలంతా ఇక్కడే ఉంటారు. డిసెంబర్ మంత్ ఏంటో కానీ వీళ్ళ కల్చర్ మాత్రం బాగుంది. ప్రతి దగ్గర ఒక సిటీ సెంటర్ కనిపిస్తే అందులో ఒక మార్కెట్ పెట్టేస్తారు. ఆ మార్కెట్ చూడటానికి చిన్నగానే ఉన్నా అక్కడ బిజినెస్ మాత్రం మనం గెస్ కూడా చేయలేం. వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన దానికి మినిమం డబుల్ రిటర్న్స్ ఉంటాయి. మెయిన్లీ వీటికి చిన్నపిల్లలు అండ్ టీనేజర్స్ చాలా అట్రాక్ట్ అవుతారు. అందుకే ఇక్కడ క్రౌడ్ ఇంత ఉంటుంది. సో మేము హాట్ డాగ్ ఇంకా టార్నడో పొటాటో తిన్నాం. వీటికి ఇక్కడ చిత్ర విచిత్రమైన పేర్లన్నీ పెట్టి అమ్మేస్తూ ఉంటారనమాట. And one thing I observed is ప్రతి దగ్గర కూడా మినిమం ఒక ఇండియన్ స్టాల్ ఉంటుంది. సో మన ఫుడ్కి ఇక్కడ డిమాండ్ ఎక్కువనే ఉంది. సో నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది కూడా, సైలెంట్గా ఒక సైడ్ బిజినెస్ స్టార్ట్ చేసి ఒక దోశ బండి లేకపోతే ఒక పానీపూరి బండి పెట్టేస్తే లైఫ్ సెట్ అయిపోతుందని. ఈ మార్కెట్కి దగ్గరలోనే ఒక ఆర్ట్ గ్యాలరీ ఉంటుంది. మేము అక్కడి దాకా ఒక మంచి వాక్ తీసుకొని వచ్చాం. అలా చల్లని గాలిలో నేచర్ని ఎంజాయ్ చేస్తూ వింటర్ నైట్స్ని స్పెండ్ చేస్తే ఆ ఫీలే వేరు. సో ఆ ఫీల్ని మిస్ అవ్వకుండానే మేము ఈ వాక్ తీసుకొని వచ్చాము. ఎంత బ్రైట్ అండ్ బ్యూటిఫుల్గా ఉంది కదా. నైట్ టైం సిటీని ఇంత కలర్ఫుల్గా చూస్తే ఉన్న హెడేక్స్ అన్నీ పోతాయి. ఒక మంచి స్ట్రెస్ రిలీఫ్ అనమాట నాకైతే. ఇంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేసిన ఈ బిల్డింగ్ని మీరు చాలా రీల్స్లో చూసే ఉంటారు. ఇదొక hotel. It's called the Dome. Every December ఇలానే డెకరేట్ చేస్తారు. ఇదొక మంచి టూరిస్ట్ అట్రాక్షన్ కూడా అయింది. అందుకే మేము కూడా వెళ్ళి చూసాము. హానెస్ట్లీ స్పీకింగ్, డెకరేషన్స్ లేకుండా ఈ బిల్డింగ్ అంత స్పెషల్గా ఉండదు. But rooms and other services అయితే చాలా చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. మీ అందరికీ లాంగ్ షాట్లో ఈ హోటల్ని చూపిద్దాం అనుకొని మళ్ళీ రౌండ్ అబౌట్ తీసుకొని సేమ్ లేన్కి వచ్చాము. So we hope you like this video. If you like it, do share, like and subscribe. Bye.